గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా ప్రశాంతత ఉందంటే హిందువులు మెజార్టీగా ఉన్నారని అర్థం. ఎక్కడైనా మతకల్లోలం జరిగింది అంటే అక్కడ హిందువులు లెస్ అయ్యారని అర్థం. దానికి ఎగ్జాంపుల్ ఎప్పుడో పాకిస్తాను, ఆ తర్వాత కాశ్మీరు అక్కర్లేదు, జస్ట్ భైంసా చాలు, భైంసా చాలు. కానీ చాలా బాధగా ఉన్న విషయం ఏమిటంటే, నాన్న ఇది కట్ చేసి మళ్ళీ చాలా అయిపోయింది. ఓకే, నిజాం రాజు చాలా అన్యాయాలు చేశాడు, ఆయన ఎలా ఉండాలో అలా ఉన్నాడు. కానీ ఇంకా అతని పేరు మీద ఇక్కడ చాలా ఉన్నాయి, అతని వారసులు ఇంకా ఉన్నారు, వాడు ఇంకా మా రాజు అనేటువంటి తరాజులు ఉన్నారు. అప్పుడే చెప్పారు కదా, తరతరాల బూజు మా నిజాం రాజు అని. కానీ ఆ బూజు ఇంకా తలకెక్కించుకున్నటువంటి వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళు ఉండొచ్చు, కానీ మన లూజుగాళ్ళు ఉన్నారే కదా. కాబట్టి ఆలోచించాల్సింది ఎవరు? మనమే. మాట్లాడాల్సింది ఎవరు? మనమే. మారాల్సింది ఎవరు? మనమే. ప్రశ్నించాల్సింది ఎవరు? మనమే. ఐదు వందలు ఇచ్చి యాదగిరి గుట్ట పోవాలంటే కట్టేసి వెళ్తాం, వాడిని కొట్టేసి కదా వెళ్ళాలి. మా గుళ్ళో నేనేందిరా పైసలు కట్టేది అని కదా. తిరుమల గుళ్ళో అన్నయ్య గొర్రెల్ని పెడితే బొట్టు పెట్టుకోవడానికి ఉండదు, పాలు ఇవ్వరు పిల్లలకి. ఏ please shut your mouth, you don't have sense. కాబట్టి మన దేవాలయాల మీద పెత్తనం చేస్తుంది government in the name of secularism. మన దేవాలయాల భూములు ఎత్తుకెళ్తుంది in the name of secularism. ఈ సెక్యులరిజం దర్గా దగ్గర ఎందుకు లేదు? ఈ సెక్యులరిజం చర్చి దగ్గర ఎందుకు లేదు? ఈ బుద్ధి ఎవరికి ఉండాలి? తెలంగాణ భాష అయితే సోయి ఎవరికి ఉండాలి? మనకు కదా ఉండాలి. మనం అడగట్లేదు అనేది తర్వాత పాయింట్, అసలు ఆలోచించట్లేదు, మనం ఆలోచించట్లే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సంక్రాంతి వస్తే ఎవడైనా విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రి వెళ్ళాలనుకోండి, అప్పుడు మామూలు రేట్లు ఉంటాయా బస్సులు? ఎక్కువ ఎక్కువ రేట్లు ఉంటాయి. ఎందుకుంటాయి? ఎవడైనా పండగ వచ్చింది భద్రాచలం వెళ్ళాలి, అప్పుడు రేటు ఎక్కువ ఉంటుంది. Bhadrachalam special bus, Kotappakonda special bus అంటే స్పెషల్ దోపిడీ ఎవడి మీద? మన మీదే. అక్కడ అన్నయ్య తిరుపతి ఎయిర్పోర్ట్లో పెట్టాడు, పదివేల ఐదు వందలు కట్టండి, రేపొద్దున్నకి దర్శనం అయిపోతుంది. మన గుళ్ళో మన దేవుణ్ణి చూడడానికి మనం పైసలు కట్టాలి, వాళ్ళకి ఇఫ్తార్ విందులు ఇవ్వడానికి ఈ డబ్బులు పట్టుకెళ్ళాలి, హాజీయాత్రకి ఈ డబ్బులు పట్టుకెళ్ళాలి. పోనీ మనమేమన్నా మాట్లాడతామా? మాట్లాడం. తిరుమల క్యూ లైన్లో గోవిందా గోవిందా అని చావరు.
గోవింద.
ఇప్పుడు మీరంటే పౌరుషం ఉన్నవాళ్ళు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు గుర్తుపెట్టుకోండి, మూడు పనులు చేస్తే ధర్మం నిలబడుతుంది. ముందు వినండి, తర్వాత బాగా తినండి. ప్లీజ్ ప్లీజ్ అమ్మ, నేను పూర్తి చేయాలి కదా, please you should not interfere. అది పోతుంది కదా, అందుకని నా బాధ. నాన్న బాగా వినండి, బాగా తినండి, పెళ్ళైతే మాత్రం బాగా కనండి. ఈ జోక్ కాదు, ఇది జోక్ కాదు, నిజాం సాక్షిగా ఇది నిజం. ఎందుకంటే పది రాష్ట్రాల్లో హిందువులు మైనార్టీలు ఎందుకయ్యారు? వాడు ఆల్రెడీ చెప్పాడు సినిమాలో. అది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్లో వాళ్ళు ఇచ్చిన ఉపదేశం. They are following. ప్రతి హిందూ స్త్రీ ప్రతి హిందూ స్త్రీ కడుపులో మన విత్తనాలు ఉండాలని వాళ్ళు డిసైడ్ అయ్యారు. దానికి రుజువులు చెప్తా. సల్మాన్ ఖాన్ వాళ్ళ అమ్మ ఎవరు?
హిందూ.
గౌరీ ఖాన్ ఎవరు?
హిందూ.
అమీర్ ఖాన్ భార్య ఎవరు?
కిరణ్ రావు.
రెండు.
సైఫ్ అలీ ఖాన్ భార్య ఎవరు?
కరీనా కపూర్.
కిరణ్.
ఎవడు మారాలి?
మనం మారాలి.
అన్ని మతాలు సమానం అనేవాడు కొజ్జా, అవునా కాదా?
అవునవును, నిజం.
ఐదు వేలు సమానమా?
కాదు.
కాదు.
అమ్మ బొమ్మ సమానమా?
కాదు.
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదు.
ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానమా?
కాదు.
అన్ని మతాలు సమానమా?
కాదు.
అందుకని ఆలోచించండి. మీకు టైం ఉంటే భగవద్గీత చదవండి. భగవద్గీత చదివినా చదవకపోయినా ఖురాను బైబిలు చదవండి. అప్పుడు మీరే మారుతారు, మీరే మార్చుకుంటారు మీ అభిప్రాయం. ఎందుకంటే సర్వే జన ఎవడు చెప్తాడు? హిందూ మాత్రమే చెప్తాడు. ఇక్కడ ఉన్నవాడు ఎవడైనా చెప్తాడు దేవుణ్ణి ఏ పేరుతో అయినా కొలవచ్చు అని. అవునా? అవునా కదా? సినిమా చూశారు కదా, భారతి భారతి ఉయ్యాలో చూశాం కదా. మధ్యలో ఏం పెట్టారు? పూలు చుట్టూ మధ్యలో పసుపు ముద్ద పెట్టారు. పసుపు ముద్దకి కుంకుమ బొట్లు పెట్టారు. అంటే ఆ పువ్వులు పసుపు ముద్దని గౌరమ్మ అనుకునేటువంటి గొప్ప కల్చర్ ఇది మనది. సర్వే జన అని చెప్పగలిగే కల్చర్ మనది.
సుఖినో భవంతు.
నీళ్ళల్లో అమ్మని చూస్తాం, గంగమ్మ అంటాం. మట్టిలో అమ్మని చూస్తాం, భూమాత అంటాం. అన్నంలో అన్నపూర్ణం చూస్తాం, పుస్తకంలో సరస్వతిని చూస్తాం. డబ్బుల్లో లక్ష్మిని చూస్తాం, తులసి మొక్కలో తులసమ్మని చూస్తాం, ఆవులో గోమాతను చూస్తాం. ఇలాంటి మన సంస్కృతికి ఒక్క ఆడదాని పేరు కూడా మా స మా కల్చర్లో గొప్పది అని చెప్పుకోలేని ఆ లత్కోరు మతాలకి ఏమన్నా సంబంధం ఉందా? మనము ఝాన్సీ లక్ష్మీబాయి గురించి మాట్లాడగలం, ఓ రాణి రుద్రమదేవి గురించి మాట్లాడగలం. ఓ ఇస్లాంలో క్రైస్తవంలో పది మంది ఆడవాళ్ళ పేర్లు చూపించండి చూద్దాం. పదిలో సున్నా కొట్టేసి చూపించండి. ఆదర్శ మహిళ షోమి. ఆడది లేకపోతే మన పుట్టుక లేదు కదా. మరి వాళ్ళ దాంట్లో ఆడవాళ్ళు ఎవరు? బొమ్మలో.
మిషన్
మనకు అమ్మలో, వాళ్ళకి బొమ్మలో. కాబట్టి అన్నీ సమానం అనేవాడు అడ్డగాడిద, అవునా కాదా? హలీం తినేవాడు అడ్డగాడిద హిందూ అయ్యుండి, అవునా కదా? వాళ్ళు తినచ్చు, వాళ్ళ ఇష్టం, వాళ్ళ సంస్కృతి. నీకేమి నీకేమి నువ్వు హలాల్ చేయకుండా మాంసం ఇస్తే ముస్లిం తింటాడా? వాళ్ళ కమిట్మెంట్ ఉంది, మతనిష్టం ఉంది. నీకుందా? నీకు కులనిష్టం ఉంది, కుష్ఠరోగి. నీకు పార్టీనిష్టం ఉంది, పక్షవాత రోగి. వాడు మతం కోసం పనిచేస్తాడు, ఆ మతాన్ని పెంచుతాడు, అడ్డమొస్తున్నాడు తుంచుతాడు. వాళ్ళు రెడీగా ఉన్నారు. నిన్ను బయ్యా అన్నవాడు నిన్ను గొయ్యిలో వేయకపోతే అడుగు. పాకిస్తాన్లో జరిగింది అదే,
కాశ్మీర్లో జరిగింది.
కాశ్మీర్లో జరిగింది అదే. రేపొద్దున్న ఎక్కడ హిందువులు మైనార్టీలైనా జరగబోయేది అదే. ఎప్పుడైనా పావురాలకి బియ్యం గింజలు ఎందుకు వేస్తాడు వాడు?
పావురం పట్టుకోవడం
పావురం మీద జాలా, ఆకలా?
ఎర్ర ఎర్ర.
ఆకలి తీర్చుతాడా? కాదు కదా. అలాగే బయ్యా అనొచ్చు, లేకపోతే అయ్యా అనొచ్చు, కానీ నెక్స్ట్ బాయ్ సాబ్ అనొచ్చు, ఇంకోటి అనొచ్చు.
భాయ్ సాబ్
కానీ అల్టిమేట్ ఏంటి?
గొయ్యి
మనం చెప్పగలం నాకు మానవత్వమే ముఖ్యమని. వాళ్ళు చెప్పండి, వాళ్ళు చెప్పండి. నేను మసీదుకి వచ్చి నువ్వు చెప్పినట్టు నమాజ్ చేస్తా, నువ్వు చెప్పినట్టునే ప్రేయర్ చేస్తా, గుళ్ళోకి వచ్చి భజన చేస్తాను అన్న చూపించండి. నాకు ఖురాను, బైబిలు, భగవద్గీత కంటే ఏడు వందల కోట్ల మంది ప్రజలే ముఖ్యం నేను చెప్పగలను. వాళ్ళు చెప్పండి. నేను పూజించే రాముణ్ణి, కృష్ణుణ్ణి, అమ్మవారిని, శివుణ్ణి ఇతరులు పూజించకపోయినా పర్వాలేదు నేను చెప్పగలను. వాళ్ళు చెప్పండి. అల్లాని యేసుని మొక్కకపోయినా పర్వాలేదని చెప్పండి. ప్రపంచం రెండు సెకండ్స్లో ప్రశాంతమైపోతుంది. ఎందుకు రజాకారులు అంత విద్వాన్? జస్ట్ హోల్డ్ it, అక్కడే ఉండు, కదలకు, ఇక్కడే ఉండు, కదలకు. You don't have.
నేను పట్టుకుంటా.
రజాకారులు అనేటువంటి వాళ్ళు ఎందుకు పెరిగారు? వాళ్ళ నిష్ట ఏమిటి? కేవలం ఒకటే నిష్ట. ఏమిటది? వాళ్ళ మతం చూపించారు, కనబడింది కదా, సాక్ష్యం బైరాన్పల్లి ఉంది కదా, పరకాల ఉంది కదా. ఇంకా ఇలాంటివి పుట్టాలి అనుకుంటే మనం తగ్గాలి. హిందువులను తగ్గించడానికి వాళ్ళు లవ్ జిహాద్ వాడారు, ఇంకా వాడుతున్నారు. బయ్యా సూత్రం వాడారు, ఇంకా వాడుతున్నారు. పదేళ్ళు ఈ రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ ఉన్నాడు, ఎప్పుడైనా జాతీయ జెండానికి సెల్యూట్ చేశాడా?
చేయలేదు
షబ్బీర్ అలీ చేశాడా?
చేయలేదు.
మరి మారాల్సింది ఎవరు? గుళ్ళో డబ్బులు వేయడం మానేయండి, అన్ని మతాల సమానం అన్న మానేయండి. మీ పుట్టుక సక్రమం అయితే పోనీ నిరూపించండి, నేను సారీ చెప్పేస్తా, నేను రెడీగా ఉన్నా, పబ్లిక్లో మైక్లో చెప్తా సారీ, అన్ని మతాల సమానం అని ఒప్పించండి. ఏంటి ఆ జోక్ ఉంది కదా, పొట్టోడు తయారు చేసిన జోకు, రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం, ఎంత వాడు బోకైతే. ఇది నిజమా? ఇది నిజమా? ఈశ్వరు నమ్మినోడు మాత్రమే నెక్స్ట్ డైలాగ్ చెప్తాడు. మరి అల్లా నమ్మినోడు చెప్తాడు ఈ డైలాగు? సెక్యులరిజం అంటే ఏంటో చెప్పనా ఒక్క ముక్కలో? రాజన్న గుడిలో, వేములవాడలో గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్లే గవర్నమెంటు దర్గా నుంచి పైసా పట్టుకెళ్ళదు, అదే సెక్యులరిజం. అర్థమైందా? అన్ని మతాల సమానం అనేవాడు అడ్డగాడిది, అవునా కాదా?
అవును.
పోనీ నిరూపించండి నా మాట తప్పని, నేను సారీ చెప్తాను. మన మన సెక్యులర్ కుక్కలు వీళ్ళిద్దరికంటే ప్రమాదం. ఎందుకంటే వీడు కామెంట్ పెడతాడు వీడియో కింద, అన్నదమ్ముల్లా బతుకుతున్నా హిందూ క్రైస్తవ ముస్లింల మధ్య చిచ్చు పెడుతున్న Radha Manohar Das తొక్కలోగాడు. వీడు నన్ను అంటాడు, వాడిని అనమను, పదిహేను నిమిషాల్లో హిందువులు వేసేస్తాను అన్నోడిని అన్న ఎదవ ఎవడైనా ఉన్నాడో ఒక్కడైనా? మొన్న ఇంటర్వ్యూలో వాడెవడో అతి తెలివిగా అడిగాడు, నేను చెప్పాను మరి పదిహేను నిమిషాల్లో హిందువులు వేసేస్తా అన్నాడు కదా, ఏక్ మినిట్ హోయా, ఏక్ మినిట్ హోగా, పదిహేను నిమిషాల్లో హిందువులు వేసేస్తా అన్నాడు కదా, ఏక్ మినిట్ ఏక్ మినిట్, ఆ పదిహేను నిమిషాల్లో హిందువులు వేసేస్తాను అన్నవాడిని ఖండించిన ముస్లింలది ఏదైనా ఒక వీడియో ఉంటే చూపించండి.
हो गया हो गया.
అతని మీద ఫత్వా జారీ చేసింది ఏదైనా ఉందేమో చూపించండి.
లేదు.
మరి పన్నెండేళ్ళు అయింది అతను ఆ కామెంట్ చేసి, స్టిల్ is MLA. నువ్వను సేమ్ డైలాగ్, నువ్వను సేమ్ డైలాగ్ నువ్వను. కాబట్టి మారదాం వద్దా? మాట్లాడదాం వద్దా? ప్రశ్నిద్దామా వద్దా? ఆలోచిద్దామా వద్దా? నోరు వాడదామా వద్దా? బుర్ర వాడదాం వద్దా? హుండీలో డబ్బులు వేయడం మానేద్దామా వద్దా? మాట్లాడదాం వద్దా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే వందే వందే. ఈ రజాకార్ సినిమాని చూడండి, పది మందికి చూపించండి, ప్రమోట్ చేయండి. ఎందుకంటే ఇదేదో వ్యాపార దృక్పథంతో తీసిన సినిమా కాదు ఇది. మనకి నిజాలు తెలియడం కోసం నిజాం చరిత్రని మన ముందు పెట్టారు. కానీ దురదృష్టం ఏంటంటే వాడి పేరు మీద ఇంకా ఏవో ఉన్నాయి, వాడిని ఇంకా రాజు అనుకునేటువంటి బూజుగాళ్ళు ఉన్నారు, లూజుగాళ్ళు ఉన్నారు. వాళ్ళ నుంచి రక్షించుకుందాం, పౌరుషంతో జీవిద్దాం. ఎంతమంది చచ్చిపోయారండి, ఎందుకు చచ్చిపోయారండి వాళ్ళంతాను? చాకలైలమ్మ ఎందుకు పోరాటం చేసింది? కొమరం భీం ఎందుకు పోరాటం చేశాడు? వీళ్ళంతా ఎందుకు చచ్చిపోయారు?
మనమంతా సుఖపడదామనే కదా, మనమంతా సుఖంగా ఉండాలనే కదా. కానీ మనం వాళ్ళని మర్చిపోయి ఎవడు మన మీద దాడి చేశాడో, ఎవడు మన పూర్వీకుల్ని చంపాడో వాళ్ళని ఇంకా ఏదో అనుకుంటూ భ్రమలో బతుకుతున్నాం. కాబట్టి మారదాం, మాట్లాడదాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వందే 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 జై శ్రీరామ్.
మాతరం. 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వెలుగు లేదా? వన్ లైట్ అన్నా వేసుకో, నువ్వు లైటింగ్.